అందరికీ నమస్కారం. T20 ప్రపంచ కప్లో టీమిండియా మరి మొట్టమొదటి మ్యాచ్ నుంచి అదరహో ఆడతీరుతోటి ఏకపక్షంగా కాకుండా మరి టీం మొత్తం కూడా కష్టపడి పనిచేసి కష్టపడి ఆడి టీం మొత్తం కూడా విజయాల కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్క క్రికెటర్. అయితే టోర్నీ మరి స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా మరి టీమిండియా చరిత్ర సృష్టిని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా 2003, 2007 వన్డే వరల్డ్ కప్లో టీమ్ ఆస్ట్రేలియా ఏ విధంగా అయితే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ప్రపంచ కప్లో మరి జయకేతనం ఎగరవేసిందో, తర్వాత T20 మ్యాచ్లలో టీమిండియా అటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రధానమైన టాపిక్ ఏంటంటే, ఫైనల్ ఓవర్లో అద్భుతంగా వేసి టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా గురించి ముంబై ఇండియన్స్కు మరి కెప్టెన్గా వ్యవహరించినప్పటి నుంచి రోహిత్ శర్మకు అదేవిధంగా హార్దిక్ పాండ్యాకు అంటి ముట్టినట్టు ఉంటుందని చెప్పి చాలా మరి గాసిప్స్ అదేవిధంగా మన వార్తలు సోషల్ మీడియా వచ్చాయి. అయితే ఆ యొక్క వార్తలన్నిటికి కూడా పెటపంచలు చేస్తూ మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో అద్భుత విజయం తర్వాత ఎంతో భావోద్వేగానికి గురై ఆనంద భాషలో వస్తున్నటువంటి హార్దిక్ పాండ్యా దగ్గరికి వెళ్ళి మన రోహిత్ శర్మ అతన్ని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకున్న సన్నివేశం ఇప్పుడు టోర్నీకే టాక్ ఆఫ్ the year అని చెప్పుకోవచ్చు. అదే కాకుండా ఈ యొక్క మరి వీడియో ఇప్పుడు ఒక వైరల్గా మారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి రోహిత్ శర్మ అదేవిధంగా హార్దిక్ పాండ్యా ఇద్దరు మంచి ఫ్రెండ్సే కాకుండా గురు శిష్యులు. ముంబై ఇండియన్స్కు ఆడుతున్నటువంటి హార్దిక్ పాండ్యాను టీమిండియాకు తీసుకొచ్చింది కూడా మన రోహిత్ శర్మే. అయితే ముంబై ఇండియన్స్లో కీలక ఆటగాడిగా ఎదిగి కెప్టెన్గా ఎదిగినటువంటి హార్దిక్ పాండ్యా విషయంలో ఎప్పుడు కూడా మన రోహిత్ శర్మ సానుకూలంగా ఉంటాడు. బాధలో ఉన్నటువంటి హార్దిక్ మరి పాండ్యాని తీసుకొచ్చి మరి టీమిండియాకి సెలెక్ట్ చేయడమే కాకుండా మరి వన్డే T20 world కప్లో కూడా తను ప్రధాన ఆటగాడిగా రూపొందించిన కీలక పాత్ర పోషించాడు మన రోహిత్ శర్మ.